అన్నీ విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం. పోనీ మానవ శరీరమన్నా తీసుకుని పోదంటే మనం చనిపోయిన తర్వాత ఏముంది మన మీద? ఏమీ రాదు. క్యా లేకే ఆయా భాయి, క్యా లేకే జాయేగా, ఖాళీ హాత్ ఆయా భాయి, ఖాళీ హాత్ జాయేగా. దో దిన్ కా జిందగీ, దో దిన్ కా మేళా. ఇది సంత. రెండు రెండు మూడు నాలుగు రోజులు ఇది ముచ్చట. దీనికోసం ఇది నాది ఇది నాదని మేము ఇష్టానుసారంగా పాకులాడుతున్నాం. కానీ కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మరణముతోనే జీవము ముగింపు అని మోసపోకు సుమా. మరణము చచ్చిపోతే అయిపోయాది. చాలా మంది అప్పులు చేసి చచ్చిన వాళ్ళు ఉన్నారు. మొన్న ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మంచి ఉన్నతమైన ఫ్యామిలీ, అటువంటి మరి ఉద్యోగంలో ఉన్న ఫ్యామిలీ విస్తారమైన అప్పుల చేత మరి వాళ్ళ మీద ఒత్తిడి వచ్చే తరగల ఆ కుటుంబం కుటుంబం అంతా మరి ఆత్మహత్య చేసుకునింది. ఆడికి పోతుందా? పోదు. ఈ శరీరంతో చేసిన ప్రతి పాపము మరి ఆత్మకు చుట్టుకుంటుంది, ఆత్మ నరకానికి జారిపోతుంది. అందుకే సోదరుడు ఇందాక ఈ జీవితం విలువైంది, నరులారా తిరిగి రండని మంచి మాటలు చెప్పాడు. కానీ సోదరులారా, విలువైన జీవితము చాలా అర్థవ్యర్థంగా ముగించబడుతుంది. ఏదో నిందలేని బొందిపోదన్నట్లు ఏదో ఒక మరి నిందతో మనిషి చచ్చిపోతున్నాడు, చనిపోయాడు అనుకుంటున్నాం. కానీ కానీ మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా మరి నరకానికి జారిపోతుంది. అందుకే చనిపోయినా చనిపోయి లేచిన తర్వాత ఆ దేవుని ముందు ఒక రోజు జరగబోయే ఆ భయంకరమైన తీర్పులో నీవు నిలబడి ఈ భూమి మీద నీవు చేసిన క్రియలకు నీవు లెక్క అప్పగింపవలెను. ఆ తీర్పు దినమున నీ కోసము ఎదురు చూస్తుంది. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనములో ఇది రాయబడింది. పరిశుద్ధ గ్రంథం లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. ఒకరోజు తీర్పు ముందు మనం నిలబడతాం. నువ్వు శరీరంతో చేసిన ప్రతి పాపమును లెక్క అప్పచెప్పాలి. లెక్క అప్పచెప్పకపోతే రేపు నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది ఆత్మ.
చదువు రాదు.
సోదరులారా, మీరు శబ్దమిత్రం ద్వారా మేడలో ఉన్నా, మిద్దెలో ఉన్నా, నడిచిపోతూ ఉన్నా మీరు ఈ మాటలు వినాలని మేము ఎంతో ప్రయాసముతో మరి మీ గ్రామానికి వచ్చి సువార్తను అందజేస్తున్నాం. ఇది సువార్త అనగా మంచి మాట కదా తమ్ముడు, మంచి మాట ఇది. ఇది దేవుని మాట. దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చిన మాట. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నా పిల్లలు మరణించి నరకానికి జారిపోతున్నానని రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి కొరకే ఈ సువార్తను అందజేశాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యము మరి చేరలేరని ప్రభు చెప్తున్నాడు. ఆ ప్రభు చెప్పిన ప్రభువే మనుషులందరి కొరకు శిలువయాగం చేశాడు. మన మనుషులందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు. మనుషులందరి కొరకు ఆ ప్రభువు ఆ కల్వరి శిలువలో మరణించి సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వశక్తిమంతుడు, పూజనీయుడు, ఆయన నీతిమంతుడు. ఆ నీతిమంతుని రక్తం చేత నీవు కడగబడితే నీ పాపాలు క్షమించబడతాయి. ఆ నీతిమంతుని రక్తము నీకు పరలోక రాజ్యం ఇస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మరి ఈ చక్కటి మాటలు వినండి. పాపము చేయు వారందరినీ ఒక రోజు పాతాళము పట్టుకొనును. యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, జాగ్రత్త సుమా, కనుమూసిన ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోవుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూశారా? ఒక్క రెప్పపాటుని మనమేమంటాం? అయ్యో ఆశ తీరకుండా చచ్చిపోయాడు, ఇంటి చుట్టనే దయ్యమై తిరుగుతూ ఉంటాడు, మరి ఆయనకు ఏమైనా పెట్టాలి అనుకుంటాం. కాదండి, దేవుని వాక్యం చెప్తుంది, మరి కనుము పాపం చేసిన వారందరూ ఒకరోజు పాతాళం పట్టుకుంటుంది. మరి ఇక్కడ రాయబడిన మాట, కనుమూసిన ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోవుదురని రాయబడింది. రెప్పపాటుతో ఆత్మ వెళ్ళిపోతుంది సుమా. దీపం ఉండగానే ఎలా ఇల్లు చక్కబెట్టుకుంటున్నావో, ప్రాణం ఉండగానే ఆ ప్రభువు అయిన యేసుక్రీస్తును మరి నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలంటే యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే నీవు నిత్య జీవం పొందుతావు. నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. పరలోక రాజ్యం సొంతం, ఎవరిది కాదు, అందరి కోసమే ప్రభు పరలోక రాజ్యం సిద్ధపాటు చేశాడు. ఇక్కడ ఎంత కష్టపడి మనం మేడలు మిద్దెలు కట్టుకున్నామో అక్కడ కూడా ప్రభు చెప్తున్నాడు తన దివ్యమైన వాక్యములో, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, మీ హృదయములు కలవరపడనీయకుడి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, నేనుండు స్థలములో మీరుండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతా అన్నాడు ఆయన. తప్పకుండా యేసు ప్రభు మరలా వస్తాడు. ఆయన ఒకసారి మరణించాడు, పాపుల కొరకు మరణించాడు. ఆయన ఆరోహరుడై హరుడై పరలోక రాజ్యం నుండి మరలా రెండోసారి మనకందరికీ యేసుక్రీస్తు నామంలో రక్షణ పొందిన వారికి అందరికీ తీసుకొని పోవడానికి ఆయన వచ్చాడు. ఓ ప్రియులారా, ఈ చక్కటి మాటలు వినండి. ఆ పాతాళం అగ్నిగుండం తప్పించుకొని, ఆ పున్నాము నరకము తప్పించుకొని ఆ పరలోక రాజ్యం చేయ చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, అది తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మరి మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన